Hello guys, welcome back to Logical Mind Education YouTube channel. So ఇప్పుడు డిఎస్సి షెడ్యూల్ అనేది రావడం జరిగింది ఆల్రెడీ. సో ఒక్కొక్కరికి ఒక్కో డేట్ నుండి అంటే 18th నాడు నుంచి మనకు sgt exams అనేవి ఉండబోతున్నాయి. ఇది అందరికీ మనకు తెలిసిందే. కానీ ఇంత తక్కువ సమయంలో మీకు దాదాపుగా ఒక 20 రోజులు మాత్రమే మీకు సమయం అనేది ఉంది. సో ఈ 20 రోజుల్లో మీరు అన్ని సబ్జెక్ట్స్ని, అన్ని టాపిక్స్ని కవర్ చేసుకుని చదువుకొని మళ్ళీ మళ్ళీ రివిజన్ చేసుకుంటూ మీరు వెళ్తేనే మీరు ఎగ్జామ్లో ఆన్సర్స్ చేయగలుగుతారు. అది మీకు కూడా తెలుసు, కానీ నేనేం భయపడట్లేదు, మీకు జరగబోయేది మాత్రమే చెప్తున్నాను. సో ఇంత తక్కువ సమయంలో సిలబస్ని మీరు మొత్తంగా కవర్ చేయలేరు కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒక్కొక్క బుక్ని తీసుకొని దాన్ని తరువుగా చదువుకుంటూ నోట్స్ మేకింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. కాబట్టి దానికి అంత సమయం అనేది లేదు కాబట్టి మీకు ఇవన్నీ కలగలిపినటువంటి మెటీరియల్ అనేది మీకు ఇప్పుడు ఉపయోగపడుతుంది. సో అటువంటి మెటీరియలే మన లాజికల్ ఎడ్యుకేషన్ మెటీరియల్స్ అండి. ఇవి మీకు ఆల్రెడీ టెట్కు తీసుకున్న వాళ్ళ గురించి తీసుకున్న వాళ్ళకి, అదేవిధంగా డిఎస్సికి తీసుకున్నటువంటి అభ్యర్థులకు అందరికీ తెలుసు ఇది చాలా మంచి మెటీరియల్ అని. మంచి రివ్యూస్, పాజిటివ్ రివ్యూస్ ఇవ్వడం జరిగింది అందరు కూడా. మీరు ఒకసారి ఈ మెటీరియల్ని తీసుకోవాలనుకుంటే ముందుగా మన లాజికల్ ఎడ్యుకేషన్ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్కి సంబంధించినటువంటి లింక్ని మీకు డిస్క్రిప్షన్లో లేదా ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను మీకు, ఓకేనా. అండ్ అదేవిధంగా మన Telegram గ్రూప్లలో, WhatsApp గ్రూప్లలో జాయిన్ అవ్వండి. మీకు అన్ని అప్డేట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ముందుగా అసలు మీ ఈ మెటీరియల్ ఇప్పటివరకు చూడని వాళ్ళ కోసం చూపించడం జరుగుతుందండి. అంటే ఈ మెటీరియల్ అసలు ఏముంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్కి ఇది తెలుగు ఇండెక్స్ అండి, ఓకేనా. మీకు ఇక్కడ ఏముందండి, ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి ప్రతి క్లాస్కి సంబంధించినటువంటి ఏ క్లాస్ ఎన్ని పేజీలు ఉందని చెప్పేసి మీకు ఇక్కడ చూపించడం జరుగుతుందండి. ఒక్కసారి చూద్దాం. మరి కంటెంట్ ఫస్ట్ అండ్ సెకండ్ క్లాస్లో మనకు ఏ విధంగా ఉంటుందంటే, ఈ విధంగా ప్రతి పాయింట్ని కూడా మీకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ ఎక్కడ కూడా మిస్ చేయకుండా మీకు ఈ లెసన్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగిందండి. ఒక్కసారి బుక్ చదివితే మీకు సరిపోతుందండి, ఇంకా ఏ బుక్ అవసరం లేదండి. ఈవెన్ టెక్స్ట్ బుక్ని కూడా మీరు రివిజన్కి మళ్ళీ మళ్ళీ అదే ఉపయోగించినా కానీ మీరు ఇంత చక్కగా నోట్ మేకింగ్ అనేది మీరు చేసుకోలేరండి ఇంత తక్కువ సమయంలో, ఓకేనా. కాబట్టి ఈ మెటీరియల్ని మీరు ఈజీగా ఫాలో అయిపోండి, ఓకేనా. మీకు ఈజీగా అవుతుంది, చదవడం కంప్లీట్ అయిపోతుంది. తర్వాత టెస్ట్లో కూడా మీరు రాసుకోవచ్చు ఈ 20 డేస్లో కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే, ఓకేనా. ఇది థర్డ్ క్లాస్ ఉంటుందండి. ఈ విధంగా థర్డ్ క్లాస్ ఉండే ప్రతి పాయింట్ని కూడా మీకు కూడా చెప్పడం జరిగిందండి. గ్రామర్ పాయింట్స్, పాఠ్యాంశంలో ఉన్నటువంటి అంశాలు, ఇక్కడ చూడండి భాష గురించి తెలుస్తుంది. ప్రతి ఒక్క పాయింట్ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది విత్ సొల్యూషన్స్. ఆన్సర్స్ లేకపోతే కూడా మీకు ఇందులోనే ఆన్సర్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి, ఓకేనా. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ అండి. ఇక్కడ చూడండి, ఫిఫ్త్ క్లాస్లో ఉన్నటువంటి ప్రతి అంశాలను కూడా మీకు ఇవ్వడం జరిగిందండి. ఈవెన్ ప్రక్రియ ఇతివృత్తాలతో సహా మీకు ఇక్కడ ఇది ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా మనకి ఇక్కడ పద్యాలు అనేవి ఇవ్వడం జరిగింది. ఆ పద్యాలను కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు తెలుసు, ఈ పద్యాల గురించి కూడా మీకు బిట్స్ అనేవి రావడం జరిగింది. టెట్లో కానివ్వండి, డిఎస్లో కానివ్వండి, ప్రీవియస్ ఉన్న డిఎస్లో కూడా మీకు జస్ట్ ఒక ఫస్ట్ లైనర్ ఇచ్చేసి ఈ పద్య రచయిత ఎవరని చెప్పేసి అడుగుతారండి. సో అలాంటి బిట్స్ కూడా మిస్ కావద్దని చెప్పేసి ఈ విధంగా మెటీరియల్ని ప్రిపేర్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో sgt course అనేది ఉంటుందండి, దాంట్లో నుంచి మీరు తీసుకోవచ్చు, ఓకేనా.
అండ్ మోరోవర్ ఇక్కడ మనకి ఉపవాచకం నుంచి కూడా మనకి ఒక క్వశ్చన్స్ అనేవి రెగ్యులర్గా ప్రతిసారి రావడం జరుగుతుందండి. ఆ ఉపవాచకానికి సంబంధించినటువంటి పాయింట్స్ని కూడా మీకు ఇక్కడ సింపుల్గా మీకు ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? ఉపవాచకం కూడా ఎక్కడ కూడా వెళ్ళడం జరగలేదు. సో మీరు ఎటువంటి టెన్షన్ పెట్టుకోవద్దు, అచ్చా ఇది మిస్ అయిందేమో అది మిస్ అయిందేమో అని చెప్పేసి ఈ మెటీరియల్ చదువుకుంటూ వెళ్ళండి. మీకు వేరే ఆప్షన్ కూడా లేదండి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మెటీరియల్ ఒక్కొక్కటి బుక్ తీసుకొని మీరు నోట్స్ మేకింగ్ చేసుకొని అంత ఇప్పుడు అంత టైం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు. ఓకేనా? మీకు ముందు జాబ్ తెచ్చుకోవడం అండి, నోట్ మేకింగ్ చేసుకోవడం కాదు. ఇప్పుడు ఆల్రెడీ మేము నోట్ మేకింగ్ చేసింది ఉంది, జస్ట్ మీరు చదువుకుంటే సరిపోతుందండి, ఇంకేం అవసరం లేదు. ఇది తెలుగుకు సంబంధించిందండి. అదేవిధంగా సోషల్కి సంబంధించినటువంటి చూస్తే సోషల్ అనేది మీకు తెలుసు ఇప్పుడు చాలా డిఫికల్ట్గా ఉండే టాపిక్ అండి. ఎందుకంటే మీకు ఒక్కొక్క పార్ట్ నుంచి మీకు దగ్గర దగ్గర 4 marks, 4 to 5 marks అనేవి రావడం జరుగుతుందండి. సో ఇవన్నీ కూడా మీరు నోట్ మేకింగ్ చేసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది, ఎస్పెషల్లీ సోషల్లో. ఎందుకంటే మీకు చిన్న చిన్న కొన్ని క్వశ్చన్స్ కూడా వాడు ఫిల్ చేయకుండా మీకు మీరే ఫిల్ చేసుకోవాలని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. ఆ అంశాలను కూడా మనకు ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. ఇవి ఎక్కడ నుంచి ఉంటుందంటే థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు కవర్ చేయడం జరిగిందండి. ఓకేనా? ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూపులలో, Telegram గ్రూపుల్లో ఉన్న వారు చాలామంది బుక్స్ని తీసుకొని ఆల్రెడీ ప్రిపరేషన్ వాళ్ళు ఎప్పుడో ప్రిపరేషన్ కావడం మొదలు పెట్టడం జరిగిందండి. ఇప్పుడు వాళ్ళతో పాటుగా మీరు పోటీ పడాలంటే మీరు ఇప్పుడు నోట్ మేకింగ్ చేసుకుంటూ కూర్చోకూడదండి. మీరు కూడా ఇటువంటి సమర్థవంతమైనటువంటి నోట్స్ తీసుకొని చదివితేనే అప్పుడు మీకు ఈజీగా అంటే మీకు కాన్ఫిడెంట్గా అనేది రావడం జరుగుతుంది ఎగ్జామ్స్ రాయడానికి. ఇది గుర్తుంచుకోగలరు. ఓకేనా? ఇది దగ్గర దగ్గర మీకు ఎన్ని పేజెస్ ఉంటుందంటే తెలుగు అయితే 196 పేజెస్ ఉంటుందండి. ఈ సోషల్ కాబట్టి 540 పేజెస్ ఉందండి. అంటే నేను నోట్ మేకింగ్ చేసుకుంటేనే 541 పేజెస్ వచ్చిందంటే మీరు ఒక్కొక్క బుక్ని చదువుకుంటూ వెళ్తే మీకు ఎన్ని పేజెస్ అవుతుందో మీ ఓకే వదిలేస్తున్నానండి. ఓకేనా? నెక్స్ట్ ఫిజిక్స్ అండి. ఫిజిక్స్లో కూడా మనకి అప్రాక్సిమేట్లీగా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ప్రతి పాయింట్ని కూడా యాజ్ పర్ సిలబస్గా తీసుకోవడం జరిగిందండి. సో దీంట్లో మనకు 313 పేజెస్ అనేవి రావడం జరిగిందండి. ఫిజిక్స్ ఓన్లీ ఫిజిక్స్ అండి. అంటే third class, fourth class, fifth class, sixth, సెవెంత్లో మీకు సైన్స్ అనేది కామన్ ఉంటుంది కాబట్టి ఇది ఇందులోనే ఇంక్లూడ్ చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఎయిత్ క్లాస్ నుంచి మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీగా రావడం జరుగుతుంది. అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాయింట్ కూడా మీకు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? ఇదంతా కూడా మీకు థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఫిజిక్స్ అనేది కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా బయాలజీకి సంబంధించినటువంటి నోట్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటుందండి. బయాలజీ మనకి ఎక్కడ నుంచి ఉంటుందండి? 8th class నుంచి 10th class వరకు ఉంటుంది కదా. సో ఈ ఓన్లీ బయాలజీ మీకు 305 పేజెస్ ఉందండి. నేను నోట్స్ చేసుకున్న, నోట్ మేకింగ్ చేసుకున్న పీడిఎఫ్లోనే 305 పేజెస్ ఉంది మీకు. ఓకేనా? సో జస్ట్ ఇవి చదువుకుంటూ వెళ్ళిపోండి, ఎక్కువ ఆలోచించకండి, జస్ట్ గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే ఆలోచించండి. ఓకేనా? సో అప్పుడు కనుక మీకు అంటే ఈ మెటీరియల్ని కంప్లీట్గా చదువుకొని అంటే ఒకటికి రెండు సార్లు ఈ మెటీరియల్ ఒకసారి చూసుకుంటూ వెళ్ళిపోయినారు అనుకోండి, అప్పుడు మీకు కాన్ఫిడెన్స్ అనేది రావడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు కాన్ఫిడెంట్గా మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్తారో అప్పుడు మీరు కాన్ఫిడెంట్గా ఆన్సర్ని పెట్టగలుగుతారు. లేదనుకోండి మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశంలో అంటే కన్ఫ్యూజ్ అవ్వకుంటూ చాలా తక్కువ ఎక్కువ తప్పులు అనేవి చేయడం జరుగుతుంది. చాలా తక్కువగా ఆన్సర్స్ కరెక్ట్ చేయడం జరుగుతుంది, అది గుర్తుంచుకోవాలి. ఎగ్జామ్ ఎలాగో జరగబోతుందండి, అది ఒకటే, ఓకేనా? సో ఎగ్జామ్కి ఏ విధంగా ప్రిపేర్ కావాలో మాత్రమే ఆలోచించుకోండి, ఇంకేం ఆలోచించకండి, ఓకేనా? సో ఇది బయాలజీకి సంబంధించిందండి. సో తెలుగు మీకు వచ్చేసి ఓవరాల్గా 186 పేజెస్ అనేది ఉంటుందండి. సోషల్ అయితే 540 పేజెస్ ఉంటుందండి. మీకు ఈ బయాలజీ ఒకటి 305 పేజెస్ ఉంటుంది, ఫిజిక్స్ ఒకటి 313 పేజెస్ ఉంటుంది. ఈ మొత్తంగా ఈ పేపర్స్ అన్ని కూడా చదువుకోవచ్చు. అదేవిధంగా ఇంగ్లీష్ కూడా ఉంటుందండి. మీకు ఇంగ్లీష్ బుక్ని చాలామంది తీసుకున్నారు. అండ్ గమనిక, చాలామంది ఇంకా ఆర్డర్లు పెడుతూనే ఉన్నారండి. మీకు బుక్ దగ్గరికి రావడానికి మినిమం 4 డేస్ టైం పడుతుందండి. మీకు కావాలనుకున్న వాళ్ళు దిల్సుఖ్నగర్లో ఉన్నటువంటి ఈ బుక్ స్టోర్లో ఉంటుందండి. ఇది ఓం బుక్ స్టోర్ అండి. ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్గా మీకు దిల్సుఖ్నగర్లో ఉన్నటువంటి సిటీ బస్ స్టాప్ ఏదైతే ఉందో దాని బ్యాక్ సైడ్ టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్కి బ్యాక్ సైడ్ మీకు ఈ షాప్ అనేది ఉండడం జరుగుతుంది. దీంతో పాటుగా మీకు ఇంకా ఇక్కడ ఈ లక్ష్మీ బుక్ సెంటర్లో కూడా మీకు ఈ బుక్స్ అనేవి, ఇంగ్లీష్ బుక్స్ అనేవి దొరకడం జరుగుతుందండి. మీరు ఇక్కడ కూడా డైరెక్ట్గా వెళ్ళి మీరు ఇంగ్లీష్ని పర్చేస్ చేసుకోవచ్చు. దాని పక్కనే ఇంకొక ఈ లక్ష్మీ బుక్ సెంటర్కి పక్కనే ఇంకొక షాప్ ఉంటుందండి. ఆ షాప్లో కూడా మీకు ఈ మన ఇంగ్లీష్కు సంబంధించిన బుక్స్ అనేవి మీకు అవైలబుల్గా ఉంటాయి. సో ఇక్కడ దిల్సుఖ్నగర్ ఏరియాలో ఎవరైతే ఉన్నారో, లేకపోతే హైదరాబాద్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఆ బుక్ని మీరు డైరెక్ట్గా అక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు అండి, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు మీరు ఆర్డర్ పెట్టుకున్న మినిమం 4 డేస్ అనేది సమయం అనేది పడుతుంది, ఇది గమనించగలరు. అంత ఓపిక ఉంటే మీరు పెట్టుకోండి, నో ప్రాబ్లం. మేము సర్వ్ చేయడానికి ఎప్పుడు కూడా వెనకాడలేదు, ఇప్పుడు కూడా వెనకాడం, ఓకేనా? And moreover all the best everyone. మరి మన యాప్ని ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, కోర్స్ని ఏ విధంగా తీసుకోవాలని చెప్పేసి మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి, ఓకేనా? ముందుగా ఇది ప్లే స్టోర్ అంటే ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు జస్ట్ Logical Mind Education అని చెప్పేసి ఎంటర్ చేస్తే మీకు మన యాప్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా ఫస్ట్ మనకు Logical Mind Education ఉంది కదా, నా దగ్గర ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఉందండి. జస్ట్ నేను దాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయగానే నాకు ఓపెన్ చేయగానే మనకు ఓపెన్ అనే ఆప్షన్ వస్తుందండి. దానిపైన క్లిక్ చేయగానే మనకు యాప్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇందులో మీరు ముందుగా ఇప్పటివరకు లాగిన్ కనుక చేసుకోకపోతే మీరు ముందుగా రిజిస్టర్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంతకుముందు ఎప్పుడైనా సరే లాగిన్ చేసుకున్నట్లయితే జస్ట్ మీరు సింపుల్గా లాగిన్ పైన క్లిక్ చేసి మీరు ఈ విధంగా ఈజీగా లాగిన్ అయిపోవచ్చు అండి. మరి ఇందులో మనకున్న అవైలబుల్ ఉన్న కోర్సెస్ ఏంటంటే ఒకసారి చూసుకున్నట్లయితే పెయిడ్ కోర్సెస్లో పైన క్లిక్ చేయగానే మీకు కోర్సెస్ అనేవి డిస్ప్లే అవ్వడం జరుగుతుందండి. ఇందులో మీకు SGT text book material ఏదైతే ఉందో మీరు దీన్ని తీసుకుంటే మీకు ఏమొస్తుందంటే కంటెంట్ ఓపెన్ చేయగానే మీకు అన్నీ కనిపిస్తాయండి. Telugu, English, mathematics just 8th class వరకు ఉందండి. దానికి కాంప్లిమెంటరీగా మీకు అన్ని టాపిక్స్ కూడా 10th class వరకు కవర్ చేయడం జరిగిందండి. సోషల్ ఉంటుంది, బయాలజీ ఉంటుంది, ఈవీఎస్ ఉంటుంది, ఫిజికల్ సైన్స్ ఉంటుంది, ఇంగ్లీష్, తెలుగు ఉంటుందండి, ఓకేనా? ఇది ఎస్జిటికి సంబంధించిన కోర్స్ అండి, ఓకేనా? కొంచెం బ్యాక్ వస్తే మీకు మళ్ళీ Telugu text book explanation videos కూడా మీకు ఇక్కడ చేయడం జరిగిందండి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ క్లాసెస్ కూడా మీకు 8th class వరకు అప్లోడ్ అవ్వడం జరిగింది. మిగిలిన రిమైనింగ్ క్లాసెస్ కూడా 1 or 2 days upload చేయడం జరుగుతుందండి. ఓకేనా? ఇది ఈ విధంగా మనకి కోర్స్ అనేది ఉంటుందండి. ఇన్ కేస్ ఎవరైనా సరే మాకు ఓన్లీ తెలుగే కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రము Telugu for TS TET and DS అనే ఒక కోర్స్ సపరేట్గా ఉంటుందండి. మీరు ఆల్ కోర్సులకు వెళ్ళి చూస్తే మీకు ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి మీరు బై now కొడితే మీకు ఇక్కడ పే ఆన్లైన్ అని చెప్పేసి వస్తుందండి. ఓకేనా? మీరు దీనిపైన క్లిక్ చేయగానే మీకు ఆ యాప్కి సంబంధించినటువంటి యూపీఐ పేమెంట్కి సంబంధించినటువంటి లింక్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మీ ఇక్కడ నుంచి పే చేసుకొని లేదా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కూడా మీరు పే చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మీరు పేమెంట్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? సరే, ఓకే. ఇప్పుడు యాప్ని తీసుకున్నారు, పేమెంట్ చేశారు, అంతా అయిపోయింది. పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుందంటే మీకు ప్రొటెక్టెడ్ పాస్వర్డ్ అని అడుగుతుందండి. సో దానికోసం మీరు ఏం చేస్తారంటే మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్, ఇప్పటివరకు దేనితోనైతే మీరు లాగిన్ చేసుకున్నారో ఆ జస్ట్ ఆ మొబైల్ నెంబర్ మీరు అక్కడ ఎంటర్ చేస్తే సరిపోతుందండి. మీకు ఫైల్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.